Bigg Boss9 కి వెళ్తున్నా అమర్దీప్ చౌదరి అని యూట్యూబ్ మొత్తం
Excuse me, this is not a Bigg Boss promo.
వాళ్ళు అడుగుతున్నారమ్మా, అందుకని అడిగేది.
నేను ఎక్కడికి పోవట్లేదు, సినిమా షూట్ అవుతుంది.
యాక్చువల్లీ వాడు వెళ్ళాల్సి ఉంది, ఇంకా నేను స్టూడియో పెట్టేసరికి వాడు ఇంకా వెళ్ళలేకపోయాడు.
ఓపెనింగ్ పెట్టుకు
Because బయట ఉండి నాకు సపోర్ట్ చేయాలి కదా, కాబట్టి
అవును అవును, అందుకే
లేకపోతే లోపలికి వెళ్తే మేము సపోర్ట్ చేయాల్సి వచ్చింది.
దానికోసం ఆగిపోయాడు. లేకపోతే డెఫినెట్
లేదు, నేనైతే ఎక్కడికి వెళ్ళట్లే, సినిమా షూట్ అవుతుంది. సో డిసెంబర్ రిలీజ్ ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళట్లేదు. సో ఆ వర్క్స్ నాకు చాలానే ఉన్నాయి. తర్వాత
వెళ్తే మేబీ తేజనే వెళ్ళొచ్చేమో చూసి.
ఊస్తారా మళ్ళీ మళ్ళీ?
అబ్బా తేజ ప్లీజ్ అబ్బా, చాలు ఇంక
ఏంది ఎలా
వెళ్ళొద్దని వెళ్ళొద్దని చెబుతున్నారు.
వెళ్ళొద్దు. మేమే చూడం రా బిగ్ బాస్. ప్లీజ్.
పాజిటివ్ వైబ్స్.
కాదు, మేము అన్నపూర్ణ స్టూడియోకి వచ్చేస్తాం నిన్ను కనుక తీసుకుంటే.
ఎందుకు బ్రో? బ్రో వద్దులే, ఎందుకు బ్రో మెల్లమెల్లి తిట్టిస్తారు, ఎందుకు చెప్పు.
మేము గేట్ దగ్గర నిన్ను ఆపేస్తాం అక్కడ, అసలు పోనివ్వకుండా.
అట్లే ఉండాలి, ఆపేట్టు వెళ్దాం పదండి.
ఒక్క నిమిషం ఉండండి ఒకసారి. అంటే నలుగురు ఒక పిక్చర్ దిగాము బయట వాళ్ళు కొంచెం అనుకున్నాను.
Close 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 bro, కొంచెం వెనక్కి వచ్చేసి. రెడీ?
రావట్లేను.
నవ్వండి
One my one my
Smile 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 smile.
అంతకన్నా రాదు, నిద్ర లేదు కదా.
one my one my one my one my.
మామూలు కూడా అదే.
Okay, thank you.
రామాండి.